Hello friends, welcome to Lucky's World. ఈరోజు నేను పల్లీల సాంబార్ని చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేయచ్చు. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా పల్లీలతో సాంబార్ని చేయండి, చాలా టేస్టీ. టైం లేకున్నప్పుడు కూడా ఇలా చేస్తే చాలా త్వరగా చేసేయచ్చండి. జస్ట్ 5 to 10 minutes లోపే ఈ పల్లీల సాంబార్ అనేది రెడీ అయిపోతుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేయండి. ఇందులో ఆవాలు హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఎండు మిర్చిని ఒకటిని రెండు భాగాలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఇష్టం ఉంటే ఒకటి రెండు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకున్నానండి. ఒక 2 ఆనియన్స్ని కట్ చేసుకొని యాడ్ చేశాను. ఇందులో కరివేపాకును కూడా ఒక 2 రెబ్బల కరివేపాకును యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ అనేది లైట్గా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇంగువ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా కొద్దిగా తక్కువగా యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఇంగువ యాడ్ చేయడం వలన ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది కాబట్టి. చూడండి, ఇప్పుడు ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో చేసుకొని ఆనియన్స్ అనేది మెత్తబడాలి. ఇలా లైట్గా పింక్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పచ్చివాసన పోయింది అంటే 1 మినిట్ వరకు ఫ్రై చేసుకొని ఈ ఒక పెద్ద టమాటా ముక్కని కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. చిన్నవిగా ఉంటే ఒక రెండింటిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా టమాటా ముక్కలు అనేది మెత్తబడేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు సాల్ట్ రుచికి సరిపడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఇందులో చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసుకోండి. ఇవి రెండింటిని యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఒక 2 మినిట్స్ తర్వాత కారం తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను 1 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను కారంని. ఈ కారం అనేది అలా ఫ్రై అయ్యేంత వరకు నేను ఫ్రై చేశాను. 1 గ్లాస్ వరకు అంటే 1.5 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేశానండి, స్కిప్ అయింది. ఇందులో చూడండి, ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న అంటే వెల్లుల్లి వేయించినాను. వీటిని పొడిలాగా చేసుకొని అలా లైట్గా బరక బరకగా ఉంటే సరిపోతుంది. ఇలా పొడిని యాడ్ చేసుకున్న తర్వాత ఒక 3 table spoon to 4 table spoon add చేసుకోండి. ధనియాల పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇందులో చింతపండు కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. ఒక నిమ్మకాయ ఎంత సైజు ఉంటుందో ఆ సైజు అంతా చింతపండుని తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఒక 3 to 4 minutes తర్వాత బాగా ఇది మరిగిన తర్వాత ఒక కొత్తిమీర కట్టని కొద్దిగా యాడ్ చేసుకున్నాను. ఇందులో బెల్లం అనేది కొద్దిగా యాడ్ చేసుకోండి. ఒక చిన్న ముద్దలాగా యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, చాలా చక్కగా చాలా ఈజీగా రెడీ అయిపోయింది పల్లీల సాంబార్ అనేది. చాలా టేస్టీగా ఉంటుందండి. అలా వేడి వేడి అన్నంలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.